చెంచాలు లేకపోవడం వల్ల పాపం మాకు ఈ పరిస్థితి వచ్చింది. ఈరోజు పప్పు వేసుకొని ఇట్లా తింటున్నాం.
కొంచెం పోయి వాటర్.
కనుక ఈ చీర ఎక్కడిది? నువ్వు కొన్నదేనా ఎవరన్నా ఇచ్చిర్రా?
నీకు చాలా ఎక్కువైపోతుంది మరి.
సర్లే తిను,
నాదే ఈ చీర, ఏడెనిమిది ఏళ్ళ నాటి చీర.
సర్లే అన్నం తిను, నాకొద్దు.
మరి నువ్వే నేను తినాక తింటావా? వద్దా?
ఆహా.
నీకు అనవద్దా?
ఇప్పుడు నా ఇప్పుడు నేను పోయి ఎవరిని గిన్నె అడుక్కున్నాను చెప్పు పోయి తినడానికి.
నిన్ను గిన్నె అడుక్కోమని చెప్పలేదు, నేను తిన్నాక తిను.
నువ్వు తిన్నాక నీ గిన్నెలో నేను తినాలా?
ఇంకో నీ ఫోన్ తీసుకోవా?
ఏంది కనకం నువ్వు మరీ కామెడీలు చేస్తున్నావు?
లాక్ సెవెన్ పెట్టింది.
కనకం, ఓ కనకం,
ఇదిగో
ఈ
ఏంది కనకం?
ఇట్లని కిందకని
కనకం అనే అందరికీ ప్రజలందరినీ దగ్గర చేసేసుకున్నావు కనకం కనకం అని.
ఒక
నిన్ను అందరు బడేలు రాణి అని పిలుస్తుంటే నేను కనకం అని మంచి పేరు పెట్టినా నీకు.
మరి అదే అంటున్నాను, నువ్వు చాలా నువ్వు కోట శ్రీనివాసరావు అని పెట్టాను నీకు పేరు.
నీకు ఎంత మంచి పేరు పెట్టినా చెప్పు. ఎడం చేత్తో తింటున్నావు ఏంది? ఓకే, ఇక్కడ నాకు ఎడం చేయి కనిపిస్తుందిలే, కుడి చేత్తనే తింటున్నావా?
నీకు ఇప్పుడు ఏజ్లోనే సైట్ వచ్చేసిందా నీకు?
అంటే కళ్ళజోడు పెట్టుకుంటే సరిగ్గా కనిపించట్లా నాకు. తిను తిను, మెల్లగా తిను,
ఫస్ట్ ముద్ద ఎప్పుడు ఈశ్వరుడికి, పార్వతికి, ఈ బాబాకి పెడతానండి.
మళ్ళీ మళ్ళీ
పెట్టు. ఇదేందో మళ్ళీ అయిపోయింది.
ఓకే.
అదే నుంచమ్మా.
తినుదా.